రామగుండంలో ప్రజాపాలన గాడి తప్పిందని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. ప్రభుత్వ అధికారుల పట్ల అధికార పార్టీ నాయకులే బహిరంగ బెదిరింపులకు పాల్పడుతుండడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడుతూ ప్రైవేటు వైద్యులకు మద్దతుగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేసిన వ్యాఖ్యలు దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయని విమర్శించారు. గతంలో లక్ష్మీనగర్లోని ఓ ప్రైవేటు హాస్పిటల్ ముందు ఆందోళన చేపట్టి సదరు హాస్పిటల్ వైద్యుడు ఇక్కడి నుండి వెళ్లిపోయేలా ఒత్తిడి చేసిన రాజ్ ఠాకూర్ ఇప్పుడు ప్రైవేటు హాస్పిటళ్ల పట్ల వైద్యుల పట్ల దౌర్జన్యాలకు పాల్పడవద్దని చెబుతుండడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. అధికార పార్టీ నాయకులు ప్రభుత్వ అధికారుల పట్ల ఇష్టాన్ రీతిలో వ్యవహరిస్తున్న తీరు రామగుండంలో లోపించిన ప్రజాపాలనను, పెరిగిపోతున్న అరాచకాలను బహిర్గతం చేస్తున్నాయని విమర్శించారు. రాబోయే రోజుల్లో వీటన్నింటికీ ప్రజలు తప్పకుండా సమాధానం చెబుతారని సూచించారు.
రామగుండం ప్రజాపాలనలో గాడి తప్పింది. అధికారులను ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులే బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. అంతర్గాంలో అదే కాంగ్రెస్ పార్టీ నాయకుడే ఎంఆర్ఓ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినటువంటి పరిస్థితి. డిఎండ్హెచ్ఓ ఇక్కడ తనిఖీలకు వస్తే కాంగ్రెస్ నాయకుడే వాళ్ళను బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితులు నిజంగా చాలా అధ్వానంగా తయారైపోయినాయి. ఎమ్మెల్యే గారు దీని మీద తప్పకుండా ఈ యొక్క పరిపాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లను, ఇక్కడ ఉన్నటువంటి ఒక చిల్డ్రన్ స్పెషలిస్టు ఒక చిన్న అబ్బాయి చనిపోతే ఆయన మీద ధర్నా చేసి ఆయనను ఒత్తిడి చేసి ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళగొట్టినటువంటి ఎమ్మెల్యే గారే ఇక్కడ మెడికల్ హబ్గా చేస్తున్నాం, మేము గొప్పగా చేస్తున్నామని చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారు ఇక్కడ మెడికల్ కాలేజ్ పెట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించేటువంటి విధంగా ఒక గొప్ప ఆలోచన చేసి ముందుకు పోతున్నటువంటి హయంలో క్రమంలో దీని విషయం ఏమీ మాట్లాడకుండా ఇక్కడ ఏదో దయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఎమ్మెల్యే గారు మాట్లాడడం నిజంగా శోచనీయం. ఇటువంటి విధానాన్ని గట్టిగా పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద మరీ పూర్తిగా అధికారులు ఒక్కొక్క అధికారి అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులలో మాట్లాడుకుంటా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఒక ఎస్ఐ పోయి చేరకపోతే మిమ్మల్ని కేసులు పెడతామనేటువంటి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిపాలన నిజంగా గతంలో చూడలే. మేము ఎన్నికల ముందు చెప్పినాం, ఇక్కడ మళ్ళీ జాఫర్ జమానా మొదలవుతుందన్నాం, ఇది మళ్ళీ మొదలైంది. తప్పకుండా ఈ ప్రభుత్వానికి ఈ యొక్క కాంగ్రెస్కు గుణపాఠం చెప్పక రాబోయే ఎన్నికలలో తప్పదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నడిపెల్లి అభిషేక్ రావు, గాదం విజయ, మురళీధర్రావు, మారుతి, నీరటి శ్రీనివాస్, నూతి తిరుపతి, మేకల తిరుపతి, తిమోతి, దొమ్మేటి వాసు, వాల ప్రసాదరావు, కృష్ణవేణి, సంధ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.